ఖమ్మం జిల్లా కామేపల్లి మండలానికి అఖిల భారత యాదవ్ మహాసభ ఆధ్వర్యంలో రేజంగుల రాస్ కలస యాత్ర ఈరోజు పాతలింగాల చేరుకుంది. పంతొమ్మిది వందల అరవై రెండులో భారత్ చైనా యుద్ధంలో వీరమరణం పొందిన నూట పద్నాలుగు మంది వీరులను స్మరించడమే ప్రధాన ఉద్దేశంగా తీరిన రాస్ కలశయాత్ర భారతదేశంలో అన్ని రాష్ట్రాలను తిరుగుతూ ఆగస్టు తొమ్మిదిన తెలంగాణకు చేరుకుంది. అందులో భాగంగా ఈరోజు ఖమ్మం జిల్లా కామేపల్లి మండలానికి చేరుకుని మండలంలోని కొత్తలింగాల క్రాస్ రోడ్ వద్ద కోట మైసమ్మ గుడిలో పూజలు నిర్వహించారు. అనంతరం అఖిల భారత మహాసభ యాదవ సంఘం ఖమ్మం జిల్లా గౌరవ అధ్యక్షులు మల్లిబాబు యాదవ్ ఆధ్వర్యంలో వివిధ కుల సంఘాల యాత్రకు ఘన స్వాగతం పలికారు. ఈ యాత్రలో యాదవులు వివిధ ప్రజా కళలను ఆ ప్రదర్శించి అలరింపచేశారు. ఈ సందర్భంగా ఈ సంఘం అఖిల భారత యాదవ మహాసభ జిల్లా గౌరవ అధ్యక్షులు మల్లిబాబు యాదవ్ మాట్లాడుతూ భారత్ చైనా యుద్ధంలో యాదవ్కు చెందిన నూట పద్నాలుగు మంది శౌర్య యోధులు, వీర సైనికులు చైనా సైన్యాన్ని గడగడలాడించి వీరమరణం పొందారని ఆయన అన్నారు. ఎంత త్యాగం చేసిన అమరులకు గుర్తింపు లేరని తెలిపారు. ప్రభుత్వం అమరవీరుల త్యాగాలను గుర్తుంచుకోవాలి అని తెలిపారు. పంత పద్దెనిమిదవ తారీఖున జంతర్ మంతర్లో ఈ కలశయాత్ర ముగుస్తోందని అన్నారు. ఈ సందర్భంగా స్వాగతం పలికిన సంఘాల నాయకులకు, ప్రజలకు అభినందనలు తెలిపారు.
కూడా కామేపల్లి మండలం తరపున హృదయపూర్వకంగా నమస్కారాలు. జై హింద్, జై యాదవ్, జై యాదవ్, జై.
పంతొమ్మిది వందల అరవై రెండు నుండి పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు జరిగినటువంటి భారత్ చైనా యుద్ధంలో మరి హసి రెజిమెంట్ అంటే ప్రత్యేకమైనటువంటి యాదవ రెజిమెంట్ తరపున ఆ రోజు నూట ఇరవై మంది ఆ యాదవ రెజిమెంట్ తరపున మరి చైనా వారిని రెండు వేల మందిని కూడా ఎదుర్కొంటూ మన భారత భూగడ్డ మీదకి భూభాగం మీద కాలు పెట్టనీయకోకుండా వారికి ముచ్చెమటలు పట్టించి మరి రెండు వేల మందిని కూడా తరిమి మన సందర్భంలో మన యాదవులు నూట పద్నాలుగు మంది ఆ రోజు బలిదానాలు అయ్యారు. మరి నవంబర్ పన్ పద్దెనిమిదో తారీఖున జంతర్ మంతర్ దగ్గర ఈ యాత్ర ముగుస్తా ఉంది. అక్కడ మరి కోట్ల మందితోటి మరి యాదవుల మహాసభ ఉంటుంది. మరి యాదవుల మహాసభ ఎందుకంటే మరి ఇంత జరిగినప్పటికీ ఈ ప్రభుత్వాలు సైనికులకు ప్రాణత్యాగాలు చేసినప్పటికీ గుర్తింపు లేదు. మరి ఆ గుర్తింపు రావాలంటే అరే జడ్జిమెంట్ మరి రద్దు చేశారు. దాన్ని పునః ప్రారంభించాలని మరి ఆల్ ఇండియా అఖిల భారత యాదవ మహాసభ కోరుతా ఉన్నది. మరి అదేవిధంగా బీసీలలో మరి బీసీలలో కొద్దిగా పక్కకు మరి మరి ఎంతో పెద్ద కులమైనప్పటికీ.